హాయ్ ఫ్రెండ్స్, మీ విశాలి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం మామిడి తాండ్ర తయారీ విధానం చూద్దాము. 1 కేజీ మామిడికాయలు తీసుకొని పైన చిక్కంతా తీసేసి బాగా గుజ్జునంతా మనం మిక్సీలోకి వేసుకోవాలి. నేను ముందుగానే తీసి ఉంచాను, అందుకే మిక్సీలో వేసి చూపిస్తున్నాను చూడండి. అట్లా వేసుకొని మనం సువాసనకి టేస్ట్కి యాలక్కాయలు కూడా వేసుకోవాలి. కేజీకి 10 పడతాయి. 2-3 సార్లు మిక్సీ వేస్తాను కాబట్టి మూడు మూడుగా వేస్తున్నాను. యాలక్కాయలు మిక్సీ పట్టినాక స్టవ్ మీద పెట్టి బాగా ముట్టించి సిమ్లో పెట్టి బాగా మామిడికాయ జ్యూస్నంతా కొంచెంగా ఉడికేలా చూసుకోవాలి. కేజీకి అర కేజీ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మామిడికాయ జ్యూస్నంతా ఉడకనివ్వాలి. వాటర్ అలా ఏమి వేసుకోకూడదు. అలా తిప్పుతూ ఉంటే కనీసం గంట పైన పట్టిద్ది, ఎందుకంటే కేజీ కదా. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎన్ని ప్లేట్లు అయితే పడతాయో అన్ని ప్లేట్లకి అలా రాసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మామిడికాయ జ్యూస్ని బెల్లాన్ని బాగా తిప్పుతూ ఉండాలి. లేకపోతే అడుగంటితే జ్యూసు మాడిపోయిద్ది, మామిడి తాండ్ర నల్లగా వస్తుంది. అదిగో అట్లా కొత్త కొత్త బాగా ఉడకాలి. ప్లేట్లో వేసి చూస్తే ఆ ప్లేట్ నుంచి స్ప్రెడ్ అవ్వకుండా అలాగే ఉండాలి మామిడి తాండ్ర. అప్పుడు మామిడి తాండ్రగా తయారైందని అర్థం. మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసుకొని చెయ్యి పెట్టకుండా ప్లేట్ని కదిలించాలి. అప్పుడు ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అయ్యిద్ది, జ్యూస్ మొత్తం. అలా అన్ని ప్లేట్లకి వేసుకోవాలి. వేసుకొని బాగా ఎండలో ఆరపెట్టుకోవాలి. అందరూ 1 డే 2 డేస్ అంటారు కానీ కాదు, కనీసం 5-6 రోజులు పట్టిద్ది. ఆరిన తర్వాత తీసి కట్ చేసుకోవటమే. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.